Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
Dasara Sharannavaratri మహోత్సవాలలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్రాగునీటి దగ్గర నుంచి మజ్జిగ పంపిణీ, మధ్య మధ్యలో పాల పంపిణీ కూడా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా భక్తులు వచ్చేవారికి ఒక విన్నపంగా కమిటీ సభ్యులు ఏదైతే ఉన్నారో కమిటీ సభ్యుల్ని ప్రభుత్వం నియమించింది యాభై ఆరు సభ్యులతో కూడుకున్న కమిటీని. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు క్యూ లైన్ల ద్వారా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కమిటీ సభ్యులు చూసుకోవాల్సిన బాధ్యతనైతే అప్పగించింది. ఈ నేపథ్యంలో భక్తులకు అందిస్తూ ఉన్న పాలు దగ్గర నుంచి మంచినీళ్లు, అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా అధికంగా వృధా చేస్తున్నారు అనేది వాళ్ళ దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలో భక్తులకు ఒక విజ్ఞప్తిని వాళ్ళు తెలియజేయాలనుకుంటున్నారు. మనతో పాటు కొంతమంది కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, అసలు ఏం జరిగింది? ఎక్కడ వాళ్ళు వృధా చేస్తూ ఉన్న పరిస్థితి మీకు కనిపించింది?
గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి సీల్ బాటిల్ ఇస్తున్నారు. కానీ ఎందుకంటే ప్రతి అడుగడుక్కి పెట్టారు. కానీ భక్తులు ఏం చేస్తారంటే రెండు కుక్కలు తాగటం, పడవేయటం. ఆ బాటిల్స్ చూడండి, సుమారు ఎన్ని బాటిల్స్ అలా ఉన్నాయో కొన్ని. ఎందుకంటే భక్తులకి సేవ చేయడం కోసమే ఇది గవర్నమెంట్ చేస్తుంది. మనం ఇప్పుడు మన సొంత డబ్బుతో మనం కొనుక్కున్నాం అనుకోండి, పడేయం కదా. ఏదో గవర్నమెంట్ ఇస్తుంది కదా అనేసి ఒక కుక్క తాగి పడేయడం అనేది చాలా తప్పు. ఆలోచించాలి మనం కూడా. మన రాష్ట్రమే కొంచెం ఆర్థిక పరిస్థితి చాలా ఇదిగా ఉంది. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు పదిహేను లక్షల బాటిల్ మేడం చంద్రబాబు గారు దించింది. పదిహేను లక్షల బాటిల్ అంటే ఎంత చూడండి, మీరు ఆలోచించండి. ఒక బాటిల్ వచ్చేసి పది రూపాయలు. అది భక్తులకు ఒకటే వినిపించుకుంటున్నాం, గవర్నమెంట్ చేస్తున్న దాన్ని మనం వినియోగించుకుందాం. మనం ఏది వృధా చేయకుండా తాళాలకి మీరు తాగిన బాటిల్ అలా వేస్ట్ చేయడం వల్ల వేస్టేగా, అలా మీరు ఉపయోగించుకొని లాస్ట్ వరకు అయిపోయాక ఇంకో బాటిల్ తీసుకోండి, డస్ట్బిన్లో వేయండి. అలాగే మజ్జిగ సరఫరా చేస్తున్నాం, పాలు సరఫరా చేస్తున్నాం. ఏది వృధా చేయకుండా మీరు మటుకు గవర్నమెంట్ సహకరించి మన డబ్బులాగా, అది గవర్నమెంట్ డబ్బు, మన డబ్బు, మన ఆశగా మనం మన కట్టే పనులే కదా గవర్నమెంట్కి మనకి ఇదేది. కాబట్టి ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, భక్తులకు వచ్చే వాళ్ళకి ఏది వృధా చేయమాకండి.
వినాయక గుడి దగ్గర నుంచి కూడా మన క్యూ లైన్లు ఉన్నాయి సార్. ఆ క్యూ లైన్లో ఎన్ని పాయింట్లలో మనం మజ్జిగ కానివ్వండి, మంచినీళ్ళు కానీ సరఫరా చేస్తున్నాం?
వినాయకుడి గుడి దగ్గర నుంచి అమ్మవారి దగ్గరికి వస్తే మేడం అరవై డెబ్బై పాయింట్లు ఉంటాయి. ప్రతి పాయింట్ దగ్గర సీలు water బాటిల్, మజ్జిగ అది. అందువల్ల భక్తులు ఏంటంటే వాళ్ళకి ఎక్కడ లోటు రావట్లా water అనేది ప్రతి అడిగి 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 ఇస్తున్నారు. అందువల్ల వీళ్ళు ఏం చేస్తున్నారు, తీసుకోవడం, రెండు కుక్కలు తాగడం, ఓకే అని చెప్పి పక్కన పడేయడం. ఆ బాటిల్ పడేయకుండా మొత్తం అయిపోయాక తీసుకుంటే ఏం బాధ లేదు. దయచేసి భక్తులందరూ ఇది గమనించి మీరు వేస్ట్ చేయకుండా గవర్నమెంట్ ఆదాయాన్ని మన ఉత్సవ కమిటీ వాళ్ళకి మాకు కూడా కొంచెం ఇలాంటివి ఇది చేయకుండా మీరు చేస్తారని మీరు మనసారా కోరుకుంటున్నాం.
భక్తులు భక్తులకి విన్నవించేది ఒకటేనండి, మనం పది రూపాయలు పెట్టి బాటిల్ కొన్నామంటే అది మనం జాగ్రత్తగా తాగుతాం, లేదంటే మనం తాగాక పక్కన వాళ్ళకి ఇస్తాం. కానీ ఇది ప్రభుత్వం ఇచ్చే సొమ్ము కదా అని చెప్పి, లేదా దేవాదాయం వాళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టుగా కొంచెం తాగడం పడేయటం వల్ల దానివల్ల నష్టం జరుగుద్ది. దానివల్ల అక్కడ పడేయటం వల్ల, అవి తొక్కటం వల్ల అక్కడ క్యూ లైన్లో కూడా ఇబ్బంది జరుగుతుంది. మజ్జిగ ప్యాకెట్లు కూడా ఒక్కొక్కరు పదిహేను ప్యాకెట్లు తీసుకుంటున్నారు. ఆ ప్యాకెట్లు కొంచెం సగం తాగుతున్నారు, పడేసేస్తున్నారు. దానివల్ల వాసన వస్తుంది, వాళ్ళందరూ నుంచోవడానికి కూడా ఇబ్బంది. ఎప్పటికప్పుడే సిబ్బందితో క్లీన్ చేపిస్తున్నాం. ఈ రోజు నేను రౌండ్స్కి వెళ్తే water బాటిల్స్ అన్ని సీల్ తీయకుండా పడేసేసారు. అవి నేను ఏరి మన వాళ్ళకే, మన వాలంటీర్స్కి ఇచ్చాను. వాలంటీర్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే అడిగితేనే ఇవ్వండి, అడగకుండా ఇవ్వద్దు. మనకి ఇక్కడ అవ్వాల్సింది మెయిన్ కాదు, వాళ్ళకి అందాల్సింది మనకు మెయిన్. ఎక్కడికక్కడ అడుగడుగున పాయింట్లు పెట్టారు. పాయింట్లు పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు తీసుకున్నారు. అక్కడ మజ్జిగ తీసుకున్నారు, తాగేస్తున్నారు. ఇక్కడికి వచ్చి పాలు తీసుకున్నారు, తాగేస్తున్నారు. అక్కడికి వచ్చి water. మనం అన్నీ ఇవ్వాలనే పెట్టాం, మనం దాచుకోవడానికి పెట్టలేదు, ఆ ప్రజలకు చేరాలని పెట్టాం. కానీ వేస్ట్ చేయొద్దు అంటున్నామండి. అది మనం కొన్నది మనం ఎలా జాగ్రత్త చేసుకున్నాం, ఇది మన ప్ర మన ప్రభుత్వమైన మన మందే మన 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 సొమ్ము కింద లెక్కేసుకోవాలి, కానీ వేస్ట్ అనేది చేయొద్దని చెప్తున్నామండి. అది విన్నపంగా చెప్తున్నాము, దాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. water మాత్రం వేస్ట్, water వేస్ట్ చేయొద్దని చెప్తున్నామండి. బాటిల్స్ కొంచెం తాగుతున్నారు, పడేసేస్తున్నారు. కొంచెం అది మాత్రం ప్రజలు అందరూ గుర్తుంచుకోవాలని చెప్పి మేము మనవిస్తున్నాం. మా ఉత్సవ కమిటీ నుంచి మాకు బాధ్యత ఇచ్చారు కాబట్టి మేము ఎక్కడ ఏది వేస్ట్ కాకుండా చూసుకోవాలన్న బాధ్యత మాకు ఉంది కాబట్టి ప్రజల సమస్యలు కూడా తెలుసుకోవాలన్నాం కాబట్టి అలా వేస్ట్ చేయొద్దని చెప్తున్నామండి. అంతేనండి.
సో మనం చూసుకోవచ్చు, క్యూ లైన్ మార్గంలో కొన్ని వేల water బాటిళ్ళు పంపిణీ జరుగుతూ ఉంది. మరియు వినాయకుడి గుడి దగ్గర నుంచి కూడా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మార్గం మధ్యలో పాలు అలాగే మజ్జిగ, water బాటిల్స్ కూడా అందిస్తూ ఉండడం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎక్కువ మంది కూడా బాటిల్స్ అనవసరంగా తీసుకొని వాటిని ఒక కొంచెం కొంచెం తాగి ఆ బాటిల్స్ని అలా పెట్టేయడం, అలాగే పూర్తిగా అసలు సీల్ ఓపెన్ చేయని బాటిల్స్ కూడా మనం ఎన్నో చూస్తూ ఉన్నాము. అవి సగం తాగి అక్కడ పడేయడం వల్ల శానిటేషన్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా భక్తులకు కొంచెం ఇబ్బంది, అలాగే వృధాగా వాటిని పడేస్తూ ఉన్నారనే నేపథ్యంలో కొంచెం గమనించి వాటిని వృధా చేయకుండా ఉపయోగించుకోవాలని కూడా ఏదైతే కమిటీ సభ్యులు నియమించిందో దేవాదాయ శాఖ వాళ్ళు విన్నవించుకుంటూ ఉన్నారు. మనం క్యూ లైన్ మార్గంలో చూసుకోవచ్చు, ఎక్కడికక్కడ వృధాగా పడేసిన water బాటిల్స్ అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఎక్కడికక్కడ వదిలేస్తున్నారు, కొంచెం తాగడం వాటిని వదిలేయడం, అలా పడేయొద్దని కూడా వాళ్ళు వృధా చేయొద్దని కూడా విన్నవించుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలతో వస్తూ ఉన్నారు, కొంచెం పెద్దవాళ్ళు వస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఎక్కడికక్కడ చాలా పాయింట్లని అధికంగా ప్ర ప్రభుత్వం అనేది దేవాదాయ శాఖ అనేది నియమించింది. వాటిని దృష్టిలో పెట్టుకొని అనవసరంగా తీసుకొని పడేయకుండా అవసరం బట్టి వినియోగించుకోవాలని, అందాల్సిన వారికి అందేలా చేయాలని కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, ఇంద్రకీలాద్రి నుంచి.